మొన్న మదనపల్లి, నిన్న టీటీడీ పరిపాలనా భవనం తదితర ఫైల్స్ ఫైరింగ్ విషయంలో ఎక్కడ నిజాలు బయటపడతాయోనన్న భయంతో ఫైల్స్ కాల్చివేస్తున్న ఇంటి దొంగలకు, వారిని నడిపించిన వైసీపీ నేతలకు శిక్ష తప్పదని బీజేపీ నేతలు భానుప్రకాష్ రెడ్డి, సామంచి శ్రీనివాస్, వరప్రసాద్, డాక్టర్ శ్రీహరిరావు తదితరులు హెచ్చరించారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ ఈ ఫైల్స్ ఫైరింగ్లో సూత్రధారులు, పాత్రధారులు, లబ్ధిదారులు అందరూ కటకటాల వెనక్కి వెళ్లాల్సిందేనని జోస్యం చెప్పారు.
కాల్ చేసేంత మాత్రం ఏదో అయిపోయింది, కాలిపోయింది కదా, బూడిదైపోయింది కదా అని చెప్పి గత అధికార పార్టీ వైసీపీ నాయకులు ఏదైనా పండగ చేసుకోవచ్చు. ముందుంది ముసళ్ళ పండగ. ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. దీని వెనకాల నుండి వ్యక్తులు ఎవరో, ఎవరు కాల్పిస్తున్నారో, ఎందుకోసం కాల్పిస్తున్నారో, ఎవరు కాలుస్తున్నారో మొత్తం అందరికీ వాతపడే రోజులు దగ్గరలోనే ఉంది. నిన్న తిరుమల Tirupati దేవస్థానాల్లో నిన్న మధ్యాహ్న సమయంలో ఇక్కడ కూడా కొన్ని ఫైల్స్ దగ్నం అవ్వడం జరిగింది. అంటే నేను అడిగితే అధికారులతో మాట్లాడితే పూజ చేశాము, ఆ దీపం అంటించాము, దీపం పడిపోయింది, ఈ కథలన్నీ అవసరం లేదు. ఫైర్ సేఫ్టీ మెజర్స్ ఇంత జరుగుతున్న ప్రభుత్వం మామూలుగా ఎలక్షన్లు అయిన తర్వాత మన ఈవీఎంలకి భద్రత కల్పిస్తారు with police escort, CRPF escort. అట్లా గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకం మీద ఈ ఫైల్స్ ఉన్నటువంటి రూముల దగ్గర ఇంకా పోలీస్ భద్రత కల్పించాలి, ఫైర్ ఇంజిన్ కూడా పెట్టాలి అక్కడ. ఆ పరిస్థితి వచ్చేసింది. మా ఎన్డీఏ కూటమి ప్రజల కోసం మేము పనిచేయాలని చెప్పి, ప్రజల ఇష్టాలు ప్రజల కష్టాలు తెలుసుకొని పనిచేయాలని చెప్పి మేము ముందుకు పోతా ఉంటే ఈరోజు ఈ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కొందరు ఇంకా దాన్ని మాఫీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచిది కాదు. భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఈ మొత్తం ఫైల్ కథ, ఆంధ్రప్రదేశ్ ఫైల్ కథ మీద ఖచ్చితంగా ఉక్కు పాదం మోపబోతున్నాము. ఇప్పటికే అన్నిటి మీద డీటెయిల్డ్ ఎంక్వైరీ జరుగుతోంది. వీళ్ళు ఫైల్ దగ్నం చేసి తప్పించుకోవాలో పారిపోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఎవరు తప్పించుకునే అవకాశం లేదు మిత్రులారా.